తనకు నచ్చితే మూర్ఖుడు సైతం ఘనకార్యం సాధించగలడు. కానీ వివేకి ప్రతి పనిని తనకు నచ్చే రీతిలో మలుచుకుంటాడు. ఏ పని అల్పమైనది కాదు. ఈ జీవితం క్షణికమైనది. లోకంలోని ఆడంబరాలు క్షణభంగురాలు. కానీ ఇతరుల నిమిత్తం జీవించేవారు మాత్రమే శాశ్వతంగా జీవిస్తారు. తక్కిన వారు జీవచ్ఛవాలు. అవివేకం మనల్ని మందలిస్తుంది. జ్ఞానం మనల్ని అందులోంచి విడిపిస్తుంది. నాగరికత అనే వ్యాధి ఉన్నంతవరకు పేదరికం తాండవించి తీరుతుంది. అందుకే సహాయం అవసరమై ఉంది. బద్ధకమే అసలు పాపం. అదే పేదరికానికి కారణం. ఇతరులకు మేలు చేయాలని నిరంతరం ప్రయత్నించే మనలను మనం మరచిపోవడానికి ప్రయత్నిస్తున్నాం. ఇలా మనలను మనము మర్చిపోవడమే జీవితంలో గొప్ప గుణపాఠం. మనిషికి వెలుగునిచ్చి మనోవికాసానికి తోడ్పడేది విద్య. అదృష్టవంతునికి జాగ్రత్త తోడైతే ఎడారిని కూడా స్వర్గతుల్యం చేయగలడు. విశ్రాంతిగా కూర్చుని క్రమక్రమంగా అభివృద్ధి చెందుతాంలే అని వేచి చూడకూడదు. వెంటనే ప్రారంభించాలి. మృగత్వం, మానవత్వం, దివ్యత్వం ఈ మూడు కలిస్తేనే మానవుడవుతాడు. అపజయాలచే నిరుత్సాహం చెందకండి. ఆదర్శాన్ని చేగొని 1000 సార్లు ప్రయత్నించండి. 1000 సార్లు ఓటమి చవిచూస్తే కూడా ఇంకోసారి ప్రయత్నించండి. తమ మనుగడకై ఇతర దేశాలపై ఆధారపడే దేశాలు పతనం కాక తప్పదు. ఆత్మవిశ్వాసాన్ని గూర్చి నేర్చి దానిని ఆచరణలో చూపించి ఉంటే మనం ప్రస్తుతం అనుభవిస్తున్న అనర్థాలు, దుఃఖాలు దాదాపు మటుమాయమైపోయేవి. ప్రతి మానవ జీవికి అనంతమైన సంతోష భావన ఉంటుంది. ప్రజలను సన్మార్గంలో నడిపించడానికి ఆధ్యాత్మిక విద్య ఒక్కటే శరణ్యం. గమ్యం స్థిరంగా ఉండాలి. మార్గం ఖచ్చితంగా నిర్ణయించుకోవాలి. ప్రయత్నం రాజీ లేని ధోరణిలో సాగాలి. అప్పుడే విజయం మనదవుతుంది. ఎట్టి పరిస్థితులలోనూ నీవు శారీరకంగా కానీ, మానసికంగా కానీ, నైతికంగా కానీ లేక ఆధ్యాత్మికంగా కానీ బలహీనుడువు కాబోకు. ఏదీ కోరని వారే ప్రకృతిని జయించిన వారు. ఎక్కడెక్కడ పోరాటం, తిరుగుబాటు ఉద్భవిస్తాయో అక్కడే జీవముంది, సత్యముంది, చైతన్యముంది. ప్రతి గొప్ప కార్యము అవహేళన, ప్రతిఘటన, ఆ తరువాత అంగీకారం అనే మూడు మజిలీల గుండా సాగిపోతుంది. త్యాగము, సేవ భారతదేశ ఆదర్శములు. వీటిని పటుతరం చేస్తే అంతా బాగుంటుంది. ఎక్కడకు వెళ్ళినా నూతన జీవితాన్ని, మహోన్నతమైన శక్తిని అందించాలి. స్వయం కృషి, పట్టుదల, దృఢ సంకల్పం ఈ మూడు ఎంచుకున్న రంగంలో మనల్ని ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దుతాయి.
ఒక మనిషి శీలాన్ని తెలుసుకోవాలంటే అతడు చేసే అతి సాధారణమైన పనుల్ని చూడండి. అసాధారణమైన కార్యాలను కాదు. ఏదీ తొందరపడి చేయకూడదు. పవిత్రత, ఓర్పు, ఎడతెగని ప్రయత్నం ఈ మూడూ విజయానికి సోపానాలు. వీటన్నింటికన్నా ముఖ్యమైనది ప్రేమ. అనంతమైన కలం నీ ముందు ఉంది. అనవసరమైన తొందరపాటు వద్దు. జీవితం ఒక సంగ్రామం. కానీ దాన్ని జయించుటకొక వ్యూహం కావలెను. దాని రూపకల్పన స్థాయిని అందవలెను. అదియూ కౌమారమునందే. సందేహమేల? భావి జగజ్జేతవు నీవే. ప్రజలకు నాయకత్వం వహించేటప్పుడు వారికి సేవకులలా మనం ప్రవర్తించాలి. స్వార్థాన్ని విడనాడి కృషి చేయాలి. మనిషన్నవాడు ఏ మంచి పని చేయాలన్నా కృషి అవసరం. ఎందుకంటే రాపిడి లేకుంటే వజ్రం మెరుస్తుందా? అలజడి లేకుండా సముద్రం పలుకదు. కదలిక లేకుండా గుండె బతకదు. నేను నరకానికి వెళ్ళడం వల్ల నా సోదరులకు ఉపయోగం ఉంటుందంటే నరకానికి వెళ్ళడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని అనగలిగిన వాడే నిస్వార్థపరుడు. మానవ చరిత్రనంతటినీ పరికిస్తే ఘనకార్యాలు చేసిన వారి జీవితాల్లో అన్నింటికన్నా ఎక్కువ సామర్థ్యమిచ్చిన మూలశక్తి వారి ఆత్మవిశ్వాసమే. మనిషికి మనిషికి మధ్య ఉన్న తేడా ఆత్మవిశ్వాసమే. ఆత్మవిశ్వాసం అన్నింటినీ సాధించగలదు. సర్వ సన్నద్ధులైన యువకులు నేడు కావాలి. బీదసాదల దుస్థితియే భారతదేశంలోని అన్ని అనర్థాలకు మూలకారణం. వారిని ఉద్ధరించడమే మన ప్రస్తుత కర్తవ్యం. లోకానికి కావలసింది శీలం. ఎవరి జీవితం ప్రజ్వలించి ప్రేమతో నిస్వార్థమయమై ఉంటుందో అలాంటి వారే లోకానికి అవసరం. ఆ ప్రేమ వారు ప్రతి పదాన్ని పిడుగులా ధ్వనింపచేస్తుంది.